Hi friends, this is Kranthi Kodithala. ఈరోజు ఒక చిన్న కథ మీకోసం. అజేయుడు విజయుడు అనే ఇద్దరు రాకుమారులు ఒక ఆశ్రమంలో విద్యాభ్యాసం పూర్తి చేశారు ఒక గురువు దగ్గర. సో వారు తిరిగి రాజ్యానికి వెళ్లే ముందు ఆ గురువు వారి ఇరువురికి ఒక చిన్న పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఆ పరీక్ష ఏంటంటే, ఆ గురువు చెప్పాడు వాళ్ళిద్దరికి, మన ఆశ్రమానికి డెబ్బై క్రోసుల దూరంలో ఆటవిక జాతుల గుహలున్నాయి. వారి వద్ద అతి మూల్యమైన అమూల్యమైన మరకతమణి ఉంది. దానిని తీసుకొచ్చిన వారు ఈ పరీక్షలో విజేత అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సరేనన్న అజేయుడు విజయుడు ఇద్దరు బయలుదేరారు. దారిలో వెళ్తుండగా మధ్యలో ఒక ఒక వ్యక్తి తీవ్ర గాయాలతో పడి ఉన్నాడు. విజయుడు అజేయుడు ఇద్దరు చూసి, విజయుడు మాత్రం ఆగకుండా ఇక్కడ ఆగి తనకి సపర్యలు చేస్తే ఎక్కడ ఆలస్యం అవుతుందో అని భావించి తను వెళ్ళిపోయాడు. కానీ విజయుడు మాత్రం ఆగి తనకి సపర్యలు చేసి తను కుదుట పడ్డాక తన మంచి బా మంచి చెడులు బాగోగులు తెలుసుకున్నాక తిరిగి బయలుదేరాడు. సో విజయుడు గుహల దగ్గరికి వెళ్ళేటప్పటికీ అజేయుడు బందీ అయి కనిపిస్తాడు ఆ గుహల వద్ద, ఆటవిక జాతుల వద్ద. అప్పుడు వారిని విడిపించి మంచి మాటలతో ఆ మరకతమణి సంపాదిస్తాడు. అప్పుడు అజేయుడు విజయుడిని అడుగుతాడు, నువ్వు ఎలా మరకతమణి సంపాదించావు, నన్ను ఎలా బందీగా విడిపించావు? అప్పుడు చెప్తాడు, ఆ గాయాలతో పడిన వ్యక్తి వి ఈ ఆటవిక జాతిలో ఆటవిక జాతుల చేతిలో దెబ్బలు తిన్న వ్యక్తి తనతో మాట్లాడడం వల్ల వారి యొక్క గుణగణాలు, వారిని ఎలా లొంగ తీసుకోవాలో నాకు తెలిసింది. అదే నేను అక్కడ ఉపయోగించాను. దానివల్లనే ఈ రోజు నువ్వు బందీగా బయటపడ్డావు, మరకతమణి సంపాదించాను అని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి తెలిసింది ఏంటంటే, మనం చేసిన సహాయం ఊరికే పోదు. ఎప్పుడో రోజు ఏదో ఒక రోజు ఏదో విధంగా మనకి తిరిగి లభిస్తుంది అన్నదే ఈ యొక్క నీతి. ఈ చిన్న కథ మీకు నచ్చి ఉంటుందని భావిస్తున్నాను. My name is Kranthi Kodithala. My channel name is Youarewithkk. Thank you.